హాయ్ అండి అందరికీ, welcome back to my channel. This is one more mini vlog అండి. ఈ రోజు అయితే నా ఫేవరెట్ రెసిపీ అయితే చేయబోతున్నాను, దాల్ కిచిడి. చూసేద్దాం రండి. కావాల్సిన పదార్థాలు బినీస్, క్యారెట్, పచ్చిమిరపకాయ, ఉల్లిగడ్డ, టమాటా, అల్లం వెల్లుల్లి paste and biryani masala, dal and rice. Dal రైస్ని అయితే హాఫ్ అన్ అవర్ ముందు అయితే నానబెట్టాలి. అది ఎంత బాగా నానితే అంత టేస్ట్ బాగుంటుంది. ఒక కుక్కర్ తీసుకుని నెయ్యి అండ్ నూనె రెండిట్లో ఏది అవైలబుల్ ఉంటే అది వేసి హీట్ అయిన తర్వాత జీలకర్ర, ఆవాలు, బిర్యానీ మసాలా వేసుకోవాలి. అండ్ దీంట్లో అయితే ఒక టిప్ అయితే చెప్తాను, అల్లం వెల్లుల్లి అప్పటికప్పుడు ఒలిచి వేయండి, చాలా బాగుంటుంది స్మెల్. ఆ తర్వాత కూరగాయలన్నీ వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కొంచెం మగ్గిన తర్వాత దాల్ రైస్ అయితే నూనెలోనే వేయాలి. నూనెలో కొంచెం మగ్గిన తర్వాత వాటర్ అయితే యాడ్ చేయాలి. నిజంగా డెఫినెట్గా ఇలా ఒకసారి ట్రై చేయండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. అండ్ దాల్ కిచిడి మా ఇంట్లో అందరికీ చాలా ఫేవరెట్ అనమాట. దాల్ ఇలా వేసి వాటర్ అయితే కొంచెం వాటర్ ఎక్కువనే వేయాలి. వేసిన తర్వాత దీంట్లో పసుపు, ఉప్పు, కారం, ధనియాల పౌడర్ అండ్ గరం మసాలా, కొత్తిమీర, పుదీనా, కొంచెం పైన బటర్ వేస్తే మూత పెట్టి త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత చూడండి ఎంత బాగుంటుందో దాల్ కిచిడి. నాకు చాలా చాలా ఇష్టం అండి. అండ్ డెఫినెట్గా నేను చెప్పినట్లు ట్రై చేయండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. అండ్ మీరు ఎలా చేస్తారో డెఫినెట్గా నాకు కామెంట్ చేయండి. నేను ఎలా చేశానో మీరు అది కూడా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే like and share, comment and subscribe చేసుకోవడం అసలు అసలు మర్చిపోకండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో మేము ముందుంటా. టేక్ కేర్, బాబాయ్. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్ అండి అందరికీ.